ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని జన్మల కంటే కూడా యోగుల వంశమందరి జన్మమే సర్వోత్కృష్టమైనది అని భగవానుడు చెప్పడంలో దాని యొక్క గొప్పతనం అనేది మనకు తెలుస్తూ ఉన్నది. లోకంలో ధనికుల యొక్క జన్మ అనేటువంటిది గొప్పది అనుకుంటాం, కాదు. రాజాది రాజుల జన్మ అంతకంటే గొప్పది అనుకుంటాం, అది కాదు. అంతకంటే కూడా స్వర్గలోక రాజు అయినటువంటి ఇంద్రుని జన్మ గొప్పది అనుకుంటాం, అది కాదు. ఇంకా సర్వానికి కూడా చల్లని వెలుగునిచ్చేటువంటి చంద్రుని జన్మ గొప్ప అనుకుంటాం, అది కాదు. ఏది గొప్పది అంటే ధీమంతులైన జ్ఞానవంతులైనటువంటి యోగుల జన్మమే గొప్పది అని కదా భగవానుడు గట్టిగా నొక్కి చెప్తూ ఉన్నాడు. కాబట్టే అటువంటి జన్మ దుర్లభము అని చెబుతూ చాలా కష్టసాధ్యము అది పొందడం. కాబట్టి దైవత్వమందు యోగాభ్యాసమందు కూడా ఆత్మానుభూతి ఎందు మాత్రమే వాస్తవమైనటువంటి గొప్పతనం ఉన్నది అని కదా గ్రహించి విఘ్నులైనటువంటి వారు వాటి కోసమే తీవ్రమైన కృషి ఈ జన్మయందే చేయాలి. పరమార్థ సాధన ఎంత అధికంగా చేస్తే అంత మేలు కలుగుతుంది. దాని చేత జన్మ పావనమగుతుంది, మోక్షము సమీపిస్తుంది అని చెబుతూ, కాబట్టి ఏ విధంగా అంటే యోగుల వంశంలో జన్మించిన తర్వాత అతని యొక్క పరిస్థితి వాని యొక్క కార్యక్రమాన్ని గురించి తెలియజేస్తూ, అలాగా అతడు యోగుల వంశమున జన్మించి పూర్వదేహ సంబంధమైనటువంటి విషయాలతోటి ఆయన విషయాలు ఏమై ఉంటాయి? యోగుల వంశంలో జన్మించినటువంటి వారి యొక్క విషయాలు యోగ సంబంధమైన విషయాలే ఉంటాయి. ఆ బుద్ధితోటే కలయికను సంపర్కాన్ని పొందుతాడు. అటువంటి యోగ సంస్కారం వలన అతడు సంపూర్ణ యోగ సిద్ధి మోక్షం కోసము తీవ్రతరమైనటువంటి ప్రయత్నాన్ని మళ్ళీ మళ్ళీ కూడా చేస్తూ ఉంటాడు.
అలాగా యోగుల యొక్క వంశమందు పుట్టి అతడు ఏమి చేస్తూ ఉంటాడు అంటే పూర్వజన్మమందు తాను అభ్యాసం చేస్తూ అసంపూర్తిగా నిలిపివేసినటువంటి యోగాన్ని మరలా ప్రారంభిస్తాడు. పూర్ణమైనటువంటి సిద్ధి కలిగేటంత వరకు కూడా దానిని సాధిస్తాడు. ఎక్కడ వదిలాడో అక్కడ నుండి తిరిగి ప్రారంభిస్తాడు. అతనికి గత శరీరం నశించిందే కానీ ఆ శరీరమునందు చేసినటువంటి మనసు, బుద్ధి, సంస్కారాలు, ఆ క్రియలు నశించలేదు. ఆ వాసనలు మోక్షము చెందేటంత వరకు కూడా అవి ఉండే ఉంటాయి. కాబట్టి పూర్వజన్మయందలి బుద్ధితోటి సంయోగము ఇక్కడ మళ్ళీ కూడా పొందాడు అనే కదా చెప్పబడుతూ ఉన్నది. శారీరక సంబంధం అనేటువంటి తెగిందే కానీ ఈ యొక్క క్రియా సంబంధము, సంస్కార సంబంధము అనేది తెగలేదు. అదే పుణ్యబుద్ధి అయినట్లయితే ఆ పుణ్య సంస్కారమే మళ్ళీ విజృంభిస్తుంది. పాపబుద్ధి అయితే పాప సంస్కారాలే అలవడతాయి. కాబట్టి పూర్వం తాను చేసినది నశించదు, నశించకుండా ఈ జన్మయందు తిరిగి ఉదయిస్తుంది. అంటే ఇప్పుడు ఎలాగంటే యోగి అయినటువంటి వాడు పూర్వజన్మమందు యోగాభ్యాసాన్ని ఎక్కడ నిలిపివేశాడో అక్కడి నుండే తిరిగి ఇప్పుడు ప్రారంభించి మోక్ష సిద్ధి కలిగేటంత వరకు కూడా విరామం లేకుండా, ఏ ఆటంకం వచ్చినా దానిని భయపడకుండా, వెనుదిరగకుండా, వెరవకుండా ప్రయత్నం సలుపుతూ ఉంటాడు. అయితే సమగ్రమైనటువంటి జ్ఞానము వలన పూర్ణమైనటువంటి సిద్ధి కోసమే అతడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు అని కదా మనకి స్పష్టమవుతూ ఉన్నది. యోగుల వంశమునందు జన్మించడం వలన ఆధ్యాత్మిక వాతావరణమే అక్కడ ఉండడం చేత అతని యొక్క సాధనకు కూడా ఏమాత్రము కూడా ఆటంకము, ప్రతిబంధకము అనేటువంటిది లేకుండా ఉంటాయి. దీనిని బట్టే పుణ్యం కానీ పాపం కానీ, జ్ఞానం కానీ అజ్ఞానం కానీ, సద్వాసనలు కానీ దుష్టవాసనలు కానీ జన్మ జన్మాంతరము కూడా జీవుని వెంట నీడలాగానే వస్తూనే ఉంటాయి అని కదా మనకు తెలుస్తుంది. జ్ఞానాగ్నిలో దగ్ధమైనప్పుడు మాత్రమే కర్మ అనేటువంటిది నశించిపోతుంది. జీవునికి ఏ సంసార చక్ర పరిభ్రమణము అనేటువంటి దాని నుండి విముక్తి కలుగుతుంది. కాబట్టి శరీరము నశించేటంత వరకు, శరీరం పడిపోయేదానికి పూర్వమే జీవుడు తన బుద్ధికి పూర్ణమైనటువంటి పూర్తి స్థాయిలో పారమార్థిక వికాసాన్ని కల్పించాలి. అనేక సాధనల ద్వారా దానికి దైవ సంస్కారాలనే కలుగజేయాలి. ఎలాగంటే అటువంటి సంస్కారం ఒకటియే మరి మరణకాలమున జీవుని వెంట ఉంటూ ఉంటుంది. తక్కిన వస్తువులన్నీ కూడా అంటే ఏవి సంపాదించామో, ఏవి సమకూర్చుకున్నామో చివరకు దేహముతో సహా ఇక్కడే నిలిచిపోతుంది ఈ పంచభూతాలలో దృశ్యమాన సంబంధములు. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు తన వెంట ఎల్లప్పుడూ ఉండేటువంటి సూక్ష్మదేహాన్ని, అంటే మనసుతో ఆలోచన చేసేది, బుద్ధితో నిశ్చయించేటువంటి ఆ సూక్ష్మమైనటువంటి దేహమే మనోబుద్ధులు. కాబట్టి వాటిని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. దైవ వాసనతో కూడుకొని ఉండాలి, దైవిక తెలివితో కూడుకొని ఉండాలి. ఆత్మజ్ఞానము అనేది సుసంపన్నం చేసుకోవాలి. చేసినటువంటి పుణ్యంగానే పాపముగానే ఎప్పటికీ నశించదు కదా. కాబట్టి ఏ ఒకంత జపము చేసినా, ధ్యానము చేసినా, జ్ఞానము అనుసరించిన, ఇతరులకి పరోపకారము కానీ ధర్మము కానీ ఈ శరీరము ఉండగానే ఈ జన్మయందే చేసినట్లయితే అది మరొక శరీరమునందు అంటే రాబోయేటువంటి మరు జన్మయందు ఇంకా కూడా వికసిస్తుంది. ఈ జనన మరణ రూప మహాభయము నుండి కూడా జీవుణ్ణి సంరక్షించగలుగుతుంది అనే చెబుతూ, కాబట్టే హృదయాన్ని ఎలా చేసుకోవాలి? దైవభక్తితో నింపివేయాలి, ధర్మముతో నింపివేయాలి. ధర్మమేమిటి? తన యొక్క స్వధర్మం పరమాత్మతత్వాన్ని పొందడమే జీవుని యొక్క ధర్మం. ఆ ధర్మంతో నింపివేయాలి. అలా ధర్మమయంగా చేసుకుంటూ ఈ జన్మయందే కడతేరడం కోసం కృతనిశ్చయుడై ఉండాలి. ఒకవేళ జీవితం యొక్క అంతం వరకు కూడా మోక్ష లక్ష్యము, మోక్షము అనేటువంటి గమ్యస్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు కదా. ఒకవేళ జీవితము పతనమైనప్పుడు అంటే జీవిత చిరబా చివరి భాగంలో కూడా మోక్షము అనేటువంటి గమ్యాన్ని పొందలేకపోతే అప్పుడు ఏం చేస్తాడు అంటే ఇంకొక జన్మ ఎందైనా సరే దానిని కొనసాగిస్తాడు, కొనసాగించి పూర్తి చేస్తాడు. పూర్తి చేసేటువంటి కొనసాగించేటువంటి సంస్కారాలు వాని యందు ఉద్భవిస్తాయి. అంటే ఇంత అని చెప్పలేనటువంటి విలువ, ఇంత అని కట్టలేనటువంటి అమూల్యమైనటువంటిదే ఈ మానవ జన్మ. అందుకే మానవ జన్మ అనేటువంటిది మా నా వ అజ్ఞానము. మా అంటే అజ్ఞానము, నా అంటే లేకుండా, వా అంటే వర్తించేటువంటి వాడు మానవ జన్మ అనేటువంటిది. దీనికి ఇంత అని విలువ కట్టలేం. అనేకానేక పుణ్య సముపార్జన వల్లే మనకు మానవ దేహం వచ్చింది. ఎందుకు? మానవ శరీరం అంటే అజ్ఞానము లేకుండా వర్తించేటువంటిది. అందుకే ఇక్కడ మానవ శరీరం అన్నప్పుడు జంతువునాం నరజన్మ దుర్లభం. నరుడై పుట్టినందుకు ఆ యొక్క అంటే ఆ నరకము నుండి తనను విషయ సుఖాల నుండి ప్రాపంచిక సంబంధము నుండి కూడా తనను తాను వేరు చేసుకొని తన స్వరూపమైన పరమాత్మ స్వరూపానికి దారి తీయగలిగినటువంటి జ్ఞానవంతమైన దేహము. కాబట్టి అందుకే జ్ఞానవంతమైనటువంటి దేహము కాకపోతే ఏమవుతుంది అంటే ఆహార నిద్ర భయమైధునాని సామాన్యమే తత్ పశుభిన్నారాణం జ్ఞానం నరాణం అధికం విశేషం జ్ఞానేన హీన తత్ పశుభిః సమానః. ఆహారము అంటే భోజనం పదార్థము తీసుకోవటం ఎందుకని, నిద్రపోవడం ఎందుకని, ఇంకా కూడా సంతాన ఉత్పత్తి క్రియలు ఎందుకని, భయపడడం కానీ, ఇటువంటి దాని అన్నింటి యందు జీవులన్నింటి యందు కూడా సమానమే. మనుషుల్లో ఎటువంటి ఆహారము ఉంటుందో, నిద్ర ఉంటుందో, మైథున క్రియ ఉంటుందో, సంసారం క్రియ, మరి ఇంకొకటి భయపడేటువంటి, ఇవన్నీ కూడా సర్వజీవకోట్లకు కూడా సమానమే. సామాన్యమే తత్ పశుభిన్నారాణం, నరులకి జంతువులకి సర్వులకి కూడా అది సాధారణమైనటువంటి విషయం. కానీ ఇక్కడ పశువుల కంటే మరి మనుషులు ఎక్కువ. అంటే జ్ఞానం నరాణం అధికం విశేషం. ఈ జ్ఞానం అనేటువంటిది తనను తాను సముద్ధరించుకోగలిగినటువంటి స్థితి, తన యొక్క జ్ఞాన స్థితిని పెంపొందించుకొని కర్మ సంచితాలు కర్మత్రయాన్ని నశింపజేసుకొని తన స్థానాన్ని తను మరి ప్రస్ఫుటంగా చేరగలిగినటువంటి జ్ఞానవంతమైనటువంటి దేహం ఈ యొక్క మానవ జన్మ. అడ్డంగా ఉన్నటువంటి ఎన్నుముక కలిగినటువంటి జీవులు, తిర్యక్ జాతులు, సూర్యుని నేరుగా చూడలేనటువంటి జాతులు ఉంటాయి. ఆ జాతులు అనేటువంటివి ఈ నాలుగింటి ఎందే ఆహారమునందు, మైథునమునందు, నిద్రయందు, భయమునందు, మిదల మిగతా తెలివి అన్నింటి యందు కూడా అన్నిట్లో సమానంగా మనుషులతో సమానంగా ఉంటాయి. కానీ తన యొక్క పుణ్యము పాపము, ఈ సంస్కారాలు వాసనలు, ఈ కర్మ సంచితాలు, ఇవి నశింపజేసుకునేటువంటి దైవికమైనటువంటి తెలివితేటలు కేవలం మనుషుల్లోనే ఉంటాయి. దాన్ని ఉద్ధరించుకోవడం కోసమే మానవ శరీరం అనేటువంటిది ధరించుకొని వస్తాడు. అదే చేయకపోతే జ్ఞానేన హీన, ఒకవేళ అటువంటి జ్ఞానమే లేకపోతే తనను తాను ఉద్ధరించుకోవడం, తన యొక్క స్వరూపము ఏమై ఉన్నది అంటే పరమాత్మ స్వరూపమే తానై ఉన్నాడు. ఆ విషయాన్ని తను తెలుసుకొని పరమాత్మ స్వరూపంగా అవడం కోసం తగినటువంటి సాధనలు చేసి ఆ తీరుగా ప్రయత్నము చేసి తన స్వస్థానాన్ని పొందకపోతే జ్ఞానేన హీన తత్పశుభి సమాన, పశువులతో సమానమే కానీ వీనికి ప్రత్యేకమైనటువంటి దేహము ద్విపాద పశువు, అది చతుష్పాదము పశువులు, అంతకుమించి తేడా ఏమీ లేదు. అంటే అన్నింటికంటే కూడా అమూల్యమైనటువంటిదే మానవ దేహము, జ్ఞానవంతమైన దేహము, ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని నశింపజేసుకోగలిగినటువంటి సత్తా సమర్థత ఉన్నటువంటి దేహము మానవ జన్మ. కాబట్టి ఇటువంటి అపురూపమైన అమూల్యమైనటువంటి ఈ మానవ శరీరాన్ని ధరించి కూడా ఈ భోగాల పట్ల, ఈ సుఖాల పట్ల, ఈ అల్పమైన నీచ విలాసాల పట్ల కూడా సమయాన్ని వృధా చేసుకోకూడదు. తనకున్నటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. పరమార్థ సంబంధమైనటువంటి సామగ్రిని త్వర త్వరగా సంపాదించుకోవాలి. ఎందుకు ఎందుకు త్వరపడాలి అంటే ఈ శరీరానికి ఎంత ఆయు పరిమాణం ఉన్నదో తెలియదు. ఈ శరీరానికి ఒక నలభై ఉన్నాయి అంటాం, యాభై ఉన్నాయి అంటాం. ఉన్నవే లేవు, అవి లేనివే. కానీ ఉన్నవి అని చెప్పడం అలవాటు. అట్లాగే ఉన్నదానిని లేనిగా, లేని దానిని ఉన్నదిగా చెప్తూ ఉంటాం. అవ్యక్తమైనటువంటి పరబ్రహ్మస్వరూపం వ్యక్తమయ్యేటువంటి జగత్తుకి ఆధారమై ఉన్నది. అంటే జగత్ సంబంధమైనటువంటి విషయాలు అన్నీ మిథ్యాస్వరూపాలే. సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది పరమాత్మ స్వరూపము అనే విషయం ఎవరికి తెలుస్తుంది? ఎవ్వరికీ తెలియట్లా. ఆ విధంగానే ఎందుకు శరీరం అనేటువంటిది ఎప్పుడైనా పడిపోవచ్చు. అశాశ్వతమైనటువంటి అస్థిర పదార్థం, దానికి ఎంత సమయం ఇవ్వబడింది అంటే తెలియదు. కాబట్టి తెలియకుండా ఉన్నప్పుడు తెలిసేటంత వరకు కూడా మనం దానినే కాలగణన చేస్తూ ఉంటే మనం సాధించవలసినటువంటి పరమార్థ సామగ్రి అనేటువంటిది త్వరగా సంపాదించుకోగలుగుతామా? శరీరం పడిపోయిన తర్వాత ఏ యొక్క జీవిక ఉన్నప్పుడు ఏ యొక్క వాసనలు కోరికలతో ఉన్నామో అదే తీసుకొని వెళుతుంది కదా జీవుడు. మరొక శరీరాన్ని ధరించినప్పుడు ఆ యథాతథమైనటువంటి విషయాలని అనుభవిస్తూ ఇంకా అజ్ఞాన స్థితిలో పడిపోతుంది. కాబట్టి సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని సంతరించుకోవాలి అంటే పారమార్థికమైనటువంటి చింతనతోటి పరమార్థ తత్వాన్ని గురించి జ్ఞానాన్ని త్వర త్వరగా, శరీరం పట్ల ఎటువంటి నమ్మకము ఉంచుకోకూడదు, అది ఎప్పుడైనా పడిపోవచ్చు. కాబట్టి దానిని త్వర త్వరగా సంపాదించాలి. లేకపోతే ఒకవేళ శరీరం పడిందా ఇక ఆ తర్వాత పశ్చాత్తాపాన్ని పొందవలసి వస్తుంది. అసలు పశ్చాత్తాపడటానికి వానికి మళ్ళీ జ్ఞానం యొక్క విశేషమైనటువంటి విషయం తెలిసినప్పుడు నేను ఉన్నటువంటి జీవితాన్ని వృధా చేసుకున్నానే అనేటువంటి పశ్చాత్తాప్తతైనా కలుగుతుంది. శరీరం పడిపోయిన తర్వాత వానికి ఆ ఆలోచన కూడా రాదు. దాని సంబంధమైనటువంటి పరివర్తన కలిగి అలా ఈ సంసారంలో వస్తూ పోతూ ఉండేటువంటి భ్రమణ చక్రంలో తిరుగుతూనే ఉంటాడు. అందుకే యోగుల వంశమందు జన్మించే సాధకుడు ఏం చేయాలి అంటే పూర్వము తాను అసంపూర్తిగా వదిలివేసినటువంటి యోగాన్ని పూర్ణమైనటువంటి సిద్ధి కలిగేటంత వరకు కూడా తిరిగి సాధించాలి. పుట్టగానే అతనికి ఆ యోగ సంస్కారము ఎలా కలుగుతుంది అనే సందేహం అందరికీ రావచ్చు. కానీ మనం గత జన్మలో ఉన్నటువంటి యోగ విషయకమైనటువంటి బుద్ధితోటే అతనికి ఆ సంయోగం కలుగుతుంది. ఎందుకు? వాని యొక్క శరీరం పతనమయ్యేటప్పుడు యోగముతో ఉండి పతనమైంది కాబట్టి ఆ యొక్క గుర్తుని మోస్తూ ఆ జీవుడు మరొక శరీరంలో అక్కడుండే ప్రారంభించి ఆ సంబంధము కలుగుతుంది. కాబట్టి అందుచేత చక్కటి యోగ సంస్కారము అనేటువంటిదే ఏర్పడుతుంది. అంటే యోగము యొక్క మహిమను గురించి తెలియజేస్తూ పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే. అతడు ఎవరు? యోగభ్రష్టుడైనటువంటి వాడు యోగాభ్యాసానికి తానుగా నిశ్చయించడు. మొట్టమొదట తనకు తానుగా నిశ్చయించుకోడు. కానీ పూర్వజన్మమందలి అభ్యాస బలం ఉన్నది కదా, ఆ అభ్యాసం చేసేటప్పుడే కదా శరీరం పతనమైంది. ఆ వాసన అనేటువంటిది ఆ యొక్క అభ్యాస బలము దృఢపడినటువంటి ఆ అభ్యాసం ఏమవుతుంది, మళ్ళీ మనకి అవే బుద్ధులు పుడతాయి. యోగా యోగము అనేటువంటి దాని వైపుకే ఏడవబడతాడు. అవి అటువంటి పూర్వజన్మలో చేసినటువంటి అభ్యాస వైరాగ్యాలు బలము చేత మళ్ళీ కూడా యోగం వైపుకే లాగబడతాడు. యోగము ఎరుగదలంపు గలవాడైనటువంటి అంటే యోగము గనక ఆ యోగము యొక్క ఆ యోగాన్ని గురించి తెలియాలి అనుకున్నవాడైనంత మాత్రం చేతనే ఇక యోగాభ్యాసాన్ని గురించి వానికి చేయాలి అనేటువంటి ఇచ్చగలుగుతుంది. ఇదేంటో వాళ్ళు వీళ్ళు యోగం చేస్తూ ఉన్నారు, వాళ్ళు వీళ్ళు దైవం గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా మహనీయులు వాని యొక్క పరిసరాలే యోగుల వంశమునందు ఉన్నప్పుడు వాడు నిద్రలేచిన దగ్గర నుండి కూడా ఆ పరిసరాలలో ఆ ఆధ్యాత్మ వాతావరణమే ఉన్నప్పుడు వాని మనసు కూడా అదే అలవాటు ప్రకారం భక్తితత్వంతో పుణ్యతమమైనటువంటి కార్యాలను ధర్మబద్ధంగా అనుసరిస్తూ యోగాభ్యాసము చేయాలి అనేటువంటి కోరిక కలిగినంత మాత్రము చేతనే ఇక శృతులు యందు చెప్పబడినటువంటి వేదాల యందు చెప్పబడినటువంటి కర్మ యొక్క అనుష్ఠాన ఫలాన్ని మనుజుడు దాటివేస్తూ ఉన్నాడు. అంటే పూర్వజన్మమందు చేసినటువంటి యోగ సాధన యొక్క ఫలితం ఏమిటి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ ఈ జన్మయందు యోగాన్ని గురించి తానుగా ఏమీ అనుకోడు. మామూలుగా శరీరం ధరించాడు, అక్కడే పెరుగుతూ ఉన్నాడు. అయితే ఆ మనుషుడు పెరుగుతూ ఉన్నప్పుడు పూర్వ సంస్కారం యొక్క ప్రాబల్యం ఉంటుంది కదా, అది యోగం వైపుకే ఈడ్చుతుంది. ఎలాగంటే ఆ సంస్కారం యొక్క ప్రాబల్యం ఎలా ఉంటుంది అంటే వాడు ఏనాడో చేసినటువంటి పుణ్యం జీవునికి ఏ ప్రకారంగా అక్కరకు వస్తుంది అంటే ఎలాగంటే చేసినటువంటి పుణ్యం కానీ పాపం కానీ తమ తమ కర్తవ్యాలను నెరవేర్చుకొనే తీరుతుంది కదా. పుణ్యము పుణ్యబుద్ధినే కలిగిస్తుంది, పాపము పాపబుద్ధినే కలిగిస్తుంది. కాబట్టే కొందరికి పుట్టుకతోనే విరక్తి కలిగి ఉంటారు.
పుట్టుకతోనే వాడు పెరిగే కొద్దీ కూడా భగవంతుని యొక్క భక్తి అనేటువంటిది కలిగి ఉంటారు. ఇంకా యోగం యొక్క అభ్యాసము అనేటువంటిది ఎంత కుశలతగా, ఎంత తీక్షణంగా ఉంటుంది అంటే పరమార్థ విచారణ అనేటువంటిది కలగడం కూడా సంభవిస్తుంది. వాడు చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, ఆ యొక్క ప్రకృతిజన్యమైనటువంటి గృహాలు, ఆ ఆధ్యాత్మిక వాతావరణం అనేటువంటిది అంతా కూడా పరమార్థ విచారణ కలగడానికి సహాయపడుతూ ఉంటాయి. పూర్వపుణ్యము యోగాభ్యాసము కనుక బలంగా ఉన్నవాడైతే ఒకవేళ ఊరకనే ఉండదలించినా కూడా వాడు నేను ఎటువంటి యోగాన్ని అనుసరించను అనుకున్నప్పటికీ కూడా అవి ఉండనీయవు. ఎందుకు? పూర్వ సంస్కార వశము వానిని బలవంతంగా వాని మనసులో అతని చేత పుణ్యమే చేయిస్తుంది. బలవంతంగా అటువంటి సందర్భాలే ఏర్పడతాయి. ఆ సందర్భవశాత్తు వాడు పుణ్యాన్నే ఆచరిస్తాడు. వాణ్ణి యోగాభ్యాసంలోనికి వాని యొక్క సహచరులు, సహాయకులు, చుట్టూ ఉన్నటువంటి మనుషులు, ఆధ్యాత్మ విచారణ, ఈ యొక్క సత్సాంగత్యము, ఇటువంటివన్నీ కూడా యోగాభ్యాసంలోనికి అతన్ని దింపివేస్తాయి. కాబట్టి శ్రేయఃకాముడగు జీవుడు అంటే శ్రేయస్సును కోరేవాడు, తనను తాను ఉద్ధరించుకోవాలి అని కోరేటువంటి జీవుడు ఏం చేస్తాడు అంటే తన మనసుని పుణ్యవంతంగా చేసుకుంటాడు. పుణ్యకార్యాల పట్ల కర్మ చేసిన ఆ ఫలితము అనేటువంటిది ఆశించకుండా చేసేటువంటి కార్యాల పట్ల పరమార్థముతో కూడినటువంటి వాసనలతో కూడుకొని ఈ యోగాభ్యాసము అనేటువంటిది ఆ యోగాభ్యాస కుశలముగానే అంటే నేరుగా ధీటుగా ఈ జన్మము యందే చేసుకోగలుగుతాడు అనే చెబుతూ, అంతేకాదు ఇక్కడ యోగమును అంటే యోగము అంటే జీవుడు బ్రహ్మమునందు ఐక్యమై అవడం కదా. అటువంటి జీవ బ్రహ్మైక్య స్థితిని గురించి తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస, కోరిక బలీయంగా కలుగుతుంది అటువంటి మనుజునికి. అలా ఎప్పుడైతే ఆ కోరిక మనుజునిలో బలంగా ఉదయించినంత మాత్రము చేతనే అతడు శబ్ద బ్రహ్మమును అంటే శబ్ద బ్రహ్మము అంటే ఆ యొక్క ఓంకారము, ప్రణవము, అటువంటి వ్యక్త స్వరూపంలో ఉన్నటువంటి బ్రహ్మతత్వము అంటే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. ఎవడైతే పరబ్రహ్మస్వరూపమైనటువంటి వ్యక్త పరబ్రహ్మస్వరూపమైన ప్రణవాత్మక స్వరూపమైన ఓంకార స్వరూపమైన ఆకార ఉకార మకార అర్ధమాత్ర స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని, ప్రణవ స్వరూపాన్ని ఎవరైతే ఇట్లా దానిని ఉచ్చారణ చేస్తూ దాని ప్రకారమే మనసును లయింపచేస్తూ ఉంటారు అంటే వేదంలో చెప్పబడినటువంటి కర్మల యొక్క అనుష్ఠాన ఫలాన్ని, లేకపోతే సత్తును గురించి సార వివేకమైనటువంటి పరమాత్మను గురించి బోధించేటువంటి శాస్త్రాల నుండి ఉత్పన్నమైనటువంటి జ్ఞానము అంటే వేరే దాని చేత పొందబడినటువంటి పరోక్ష జ్ఞానం యొక్క ఫలాన్ని కూడా దాటివేస్తున్నాడు అని కదా చెప్పబడుతూ ఉన్నది. అయితే దీనిని బట్టి ఎప్పుడైతే అటువంటి శబ్ద బ్రహ్మాన్ని తెలిసినటువంటి వాడు బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మతత్వాన్ని గురించి కూలంకషంగా సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని సాధించిన వాడు బ్రహ్మస్వరూపమే అయ్యేదానికి తన యొక్క బ్రహ్మ సాయుధ్య స్థితిని పొందడం కోసం ఆ పరబ్రహ్మ సంధానమైన అనుసంధానమైనటువంటి ఆ యొక్క అనుష్ఠాన క్రియను ఆ కొనసాగిస్తూ పరబ్రహ్మ స్థితిని పొందగలుగుతాడు. కాబట్టి ఇట్లా వేదోక్త కర్మానుష్ఠాన ఫలాన్ని, శాస్త్రజన్య జ్ఞానాన్ని కూడా ఆ ఫలాన్ని కూడా దాటివేస్తూ ఉన్నాడు, శబ్ద బ్రహ్మాన్ని కూడా దాటివేస్తున్నాడు. అప్పుడేమవుతుంది? నిశ్శబ్దం బ్రహ్మముచ్యతే. ఏమని చెప్పబడింది అంటే ఆ బ్రహ్మము అనేటువంటిది నిశ్శబ్ద స్థితిలో అవ్యక్త స్వరూపములో, నిశ్శబ్దము నుండి శబ్దం ఉత్పన్నమైనట్లే అవ్యక్తము నుండి వ్యక్త పరబ్రహ్మము అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. ఆ వ్యక్త పరబ్రహ్మ స్వరూపము నుండి జ్ఞానము, జ్ఞానము నుండి ఆ యొక్క పంచభూతాలు, పంచభూతాల నుండి కూడా ఈ పదార్థాలు ఏర్పడి ఈ ఓషధులు పదార్థాలు ఏర్పడి ప్రాణికోటి తయారవుతుంది. అంటే ప్రాణికోటి యొక్క చరమస్థితి, మూలస్థితి అంటే ప్రాణికోట్ల యొక్క చరమస్థితి, శరీరాలు వదలడం, ఆ స్థితి అనేటువంటిది పర అవ్యక్త పరబ్రహ్మ స్వరూపమే అయి ఉన్నది కదా. మూలమేమిటి? అవ్యక్త పరబ్రహ్మ స్వరూపము. వ్యక్త పరబ్రహ్మ స్వరూపంలోకి వచ్చి జ్ఞానశక్తిగా మారి, జ్ఞానము నుండి పంచభూతాలుగా మారి, పంచభూతాల నుండి పదార్థాలుగా మారి, పదార్థాల నుండి జీవకోటి ప్రాణికోటి ఉత్పన్నమై సర్వేక సమస్తము ప్రపంచమైంది. ఈ ప్రపంచము ఒకదానిలో ఒకటి ఈ విధంగా లయించిపోయినప్పుడు చివరకు మళ్ళీ ఎక్కడి నుండి జాలువారిందో అక్కడే ఉన్నప్పుడు సర్వము కూడా అసత్స్వరూపమే, సర్వము కూడా బ్రహ్మ వస్తువు చేత చూసినప్పుడు సత్స్వరూపమే అయి ఉన్నది. కాబట్టి అటువంటి యోగాన్ని తెలుసుకోవాలి. ఆ కా కొద్దిపాటి తలంపు చేతనే మనుజుడు ఏం చేస్తాడు? శబ్ద బ్రహ్మాన్ని దాటివేస్తాడు. అంటే ఓంకార తత్వం నందు లీనమవుతాడు, ఆ స్థితిని దాటివేస్తాడు. ఇంకా యోగాన్ని ఆచరించినట్లయితే ఎంత ఫలితం కలుగుతుందో వేరుగా చెప్పవలసినటువంటి అవసరమైతే లేదు కదా. పరబ్రహ్మస్థానాన్ని పొంది భ్రమర కీటక న్యాయరీతిగానే భ్రమరము గనక ఏ విధంగా వేరే కీటకాన్ని తీసుకొచ్చి ఒక మట్టి గూటిలో పెట్టి దాని చుట్టూ ఝుంకారం చేసినప్పుడు దాని పట్ల ఉన్న భయంతో గూటిలో ఉన్నటువంటి ఇతరమైన కీటకం స్మరించి భయంతో దాన్నే స్మరించి స్మరించి దాని రూపంగానే తయారై బయటకు వచ్చినట్లుగానే ఈ విధంగా వ్యక్త పరబ్రహ్మస్వరూపము ఎందులీనమవుతుంది? పరబ్రహ్మ అవ్యక్త పరబ్రహ్మ స్వరూపమునందు. ఇక్కడ వ్యక్తమయ్యేది జగద్రూపంలో వ్యక్తమైనప్పుడు, అవ్యక్తమైనప్పుడు సర్వము కూడా పరబ్రహ్మ స్వరూపమే అయి ఉంటుంది కదా. అందుకనే ఇటువంటి యోగాన్ని ఆచరించినప్పుడు ఇక జీవుడు వాని యొక్క దేహగతి జీవగతి ఉండదు. జీవగతి అనేటువంటిది దేహము పోయినా పోకపోయినా జీవగతి బ్రహ్మమునందు ఐక్యమైనప్పుడు, బ్రహ్మమునందే విలీనమైనప్పుడు బ్రహ్మమే అవుతూ ఉన్నది. ఇటువంటి యోగాన్ని గనక ఎవరైతే అంటే జీవబ్రహ్మైక్య స్థితిని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో దాని యొక్క ఫలితం ఎంత అని చెప్పడానికి ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. అందుకే యోగభ్రష్టుడు ఈ జన్మయందు మరలా కూడా యోగం వైపుకే ఎందుకు ఆకర్షింపబడతాడు? ఎలా ఆకర్షింపబడతాడు అంటే పూర్వజన్మ సంబంధమైనటువంటి యోగాభ్యాస వాసనలు ఉంటాయి కదా, అదే ఆ సంస్కారాలు ఆ ప్రకారంగానే అతన్ని బలా బలవంతంగా ఆ బలాత్కారంగా యోగం వైపుకే ఈడుస్తాయి. అంటే మరి యోగం యొక్క మహిమ దానిని గురించినటువంటి కోరిక దృఢపడినప్పుడు ఆ జిజ్ఞాస యొక్క మాత్రము చేతనే మనుషుడు శబ్దబ్రహ్మము అయినటువంటి వేదములో చెప్పబడినటువంటి కర్మానుష్ఠాన ఫలాన్ని కూడా దాటివేస్తాడు అనే చెబుతూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.